ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల తల్లుల ఖాతాల్లో నగదు జమవుతుందని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తెలిపారు. ఆదివారం సూళ్లూరుపేట పార్టీ క్యాంపు కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఇంట్లో ఉన్న పిల్లల సంఖ్య మేరకు తల్లులకు లబ్ధి అందుతుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో 42 లక్షల మందికే అమ్మఒడి సాయం అందిందని, మిగిలిన వారికి అందలేదని విమర్శించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కష్టంగా ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ సమతుల్యంగా నడుపుతున్నారని చెప్పారు. నగదు అందుకున్న తల్లిదండ్రులు పిల్లలతో కలిసి ఎమ్మెల్యే కార్యాలయంలో కేక్ కట్ చేసి ఆనందం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో 6 మండలాల టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వంలో ఇద్దరు పిల్లలకి కలిపి ఒక పాపకే వేశారు. ఈ ప్రభుత్వంలో ఇద్దరు పిల్లలకి కలిపి 26,000 వేశారు. చదువు కోసం అప్పులు చేసుకోకుండా బిడ్డలకి ఉపయోగపడేలాగా ఇద్దరు బిడ్డలకి వేసినందుకు ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, నెలవల విజయశ్రీ గారికి.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు సూపర్ 6 పథకం కింద ఇచ్చిన హామీ తల్లికి వందనం కింద ఇవాళ 67 లక్షల మందికి మనము తల్లికి వందనం కింద వారి వారి తల్లిదండ్రులకి అమౌంట్ జమ చేయడం అయింది. గత ప్రభుత్వం వాళ్ళు 47 లక్షల మందికి మాత్రమే అమ్మఒడి కింద ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు 25 లక్షల మందికి మనం ఇప్పుడు ఎక్స్ట్రాగా ఇస్తున్నాం. గత ప్రభుత్వంలో వాళ్ళు కేజీ నుంచి పీజీ వరకు కూడా మేము ప్రతి బిడ్డని చదివిస్తామని, ప్రతి బిడ్డకి స్కూల్కి పంపించండి మేము ఇస్తామని మాయమాటలు చెప్పి నమ్మించి ప్రచారం చేసి గత ప్రభుత్వంలో ఓట్లు వేయించుకోవడం జరిగింది. కానీ వాళ్ళు ఇచ్చింది ఒక్క బిడ్డకు మాత్రమే 13,000 అమ్మఒడి కింద ఇవ్వడం జరిగింది. కానీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు ఒక బిడ్డ చదువుకోవడం న్యాయం కాదని, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం కింద మనము ప్రతి బిడ్డని చదివించాలన్న ఉద్దేశంతో, ప్రతి బిడ్డ ప్రయోజకుడు కావాలన్న ఉద్దేశంతోనే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఈరోజు 15,000 అని మనకు సూపర్ 6 కింద చెప్పడం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ ప్రకారం, ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా, ఎంతోమంది ముగ్గురు పిల్లల తల్లులు కూడా ఉన్నారు, నలుగురు పిల్లల తల్లులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా 15,000 లెక్కన మనకు తల్లికి వందనం కింద ఇవ్వడం జరుగుతుంది.